ఫ్రెండ్స్, నిన్న పడిన వర్షానికి పొలాలు కూడా మునిగిపోయినాయి. చూడండి, కనపడుతుందా మీకు? నేను గట్టు మీద షూట్ చేస్తున్నా. ఎద్దాగు నిండిపోయి పొర్లిపోతుంది, అందుకే వరద. మొత్తం నీలమయం. ఒక్కరోజు వర్షానికి ఇంత ప్రభావం చెందింది, మరి ఎట్లా ఉంటుందో 2 రోజులు పడితే. ఫుల్ వర్షం. నిన్నైతే షూట్ చేద్దాం అనుకున్నా, అర్ధరాత్రి పడింది, కనిపిస్తుంది కదా అని వదిలేసా. వస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, వర్షం ఈ చిన్నగా ఈ గట్టు కూడా మునిగుతుంది. భలే వర్షం, కానీ గాలి భలే వస్తుంది, చల్లగాలి. మొత్తం మునిగిపోయింది. వర్షం నీళ్ళు కదా, మురుకు మురుకులు ఉన్నాయి. చూసారా, పొంగి పొర్లుతుంది ఎద్దాగు. ఇదిగో అటు పొంగింది. ఫ్రెండ్స్, మీకు గుర్తుందా? ఇక్కడి నుంచే వీడియో తీసి పడుతుంటాం. ఇప్పుడు వాటర్ ఉన్నాయి, అదే దగ్గరలో షూట్ చేసి మీకు కనబట్ట కోసం. మొత్తం వర్షం, మొత్తం వర్షం. దగ్గరలో ఎద్దు ఉంది, అది పొంగి పొర్లింది. మొత్తం నీళ్ళే, పొలం మొత్తం మునిగిపోయినాయి. కనిపించేది పైది ఎద్దు పొంగి, గాడి పొంగి పొర్లిపోతుంది. ఈ దారిలో కూడా వస్తాయి ఒక్కోసారి, కనిపించే కూడా మూసిపోద్ది, మునిగిపోద్ది ఒక్కోసారి. ఇక్కడ ఉంది కదా, అది కూడా ఒక్కోసారి మునిగిపోద్ది. వస్తే స్లోగా.
ఇదేనా ఆటు పడింది.
మళ్ళీ వర్షం వస్తుంది ఫ్రెండ్స్.